టీడీపీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి, రాఖీ కమ్యూనికేషన్స్ మేనేజింగ్ డైరెక్టర్ నల్లపాటి రామచంద్ర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా ఆర్యవైశ్య మిత్రులచే ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బత్తుల మురళి, చేగు వెంకటేశ్వరరావు, తాడువాయి శ్రీనివాసరావు, నేరేళ్ల విజయలక్ష్మి, మందలపు విజయలక్ష్మి పాల్గొన్నారు.
ఈ రోజున నర్సరావుపేట పట్టణంలో రాఖీ ఛానల్ అధినేత శ్రీ నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో ఈ రోజున వారికి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి కుటుంబం ఎల్లప్పుడూ కూడా నరసరావుపేట నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేశాయి. అదే కాకుండా వాళ్ళ తాతగారైనటువంటి నల్లపాటి వెంకటరామయ్య చౌదరి గారు మొట్టమొదటిసారిగా మన ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు శాసనసభ స్పీకర్గా, మొదటి స్పీకర్గా పనిచేసి ఉన్నారు. అటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వారి తండ్రి, వాళ్ళ మన రాము గారి తండ్రి గారు చంద్రం గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, జొన్నగడ్డ కార్యక్రమం, జొన్నగడ్డలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే రామచంద్ర ప్రసాద్ గారు గత 20 సంవత్సరాల నుంచి ఈ రంగంలో, వార్తా ప్రపంచంలో మొదటిసారిగా ఎన్సీవీ కార్యక్రమాల్ని నర్సరావుపేటలో కేబుల్ ద్వారా వర్కులు చేస్తూ అనేకటువంటి వార్తల్ని, తాజా వార్తలు ఎప్పటికప్పుడు నర్సరావుపేట నియోజకవర్గంలో అందించి, రాజకీయంగా కూడా అనేక అంశాలని పరిశోధించి, విశ్లేషించి ఆ ప్రజలందరికీ అందించినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి నల్లపాటి వంశానికి చెందినటువంటి రామచంద్ర ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మా మురళి గారు, నేను, అలాగే మన తాడువాయి శ్రీనివాసరావు గారు, నేరెళ్ల విజయలక్ష్మి గారు పాల్గొని వారి ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. మా అదృష్టంగా ఈరోజు భావిస్తున్నాం. వారు నిండు నూరేళ్లు అభివృద్ధి చెందుతూ మంచి సంధించాలని చెప్పి వాళ్ళ కమిటీకి, అలాగే వారి స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.